Hi friends, good evening. Welcome to our channel Satyaram zero two five. ఎలా ఉన్నారు అందరూ? మేము ఈరోజు నర్సీపట్నం వెళ్ళామండి. మా పాపకు కొంచెం హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. హాస్టల్లో ఉంటుందని చెప్పాను కదా పెద్ద పాప, తనకైతే కొంచెం ఫీవర్గా ఉందని చెప్పేసి తీసుకొచ్చాను. హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఫేస్ చూసారు ఎలా డల్ అయిపోయిందో. జస్ట్ హాఫ్ అన్ అవర్ అవుతుంది వచ్చి. ప్రయాణాలు ఈ నాలుగు రోజుల నుంచి వరుసగా ఎవరో ఒకరికి బాగోకపోవడం ఏదో ఒకటి జరుగుతూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా డైలీ ప్రయాణాలు చేస్తూ ఉన్నాం. ప్రయాణం చేయడం వల్ల కళ్ళు లోపలికి పోయాయి అనమాట. సరే, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? చూడండి, ఈవినింగ్ టైం కదా, మబ్బేసింది. ఒకసారి క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. చూడండి ఎలా ఉందో, మొత్తం రెడ్గా ఉంది కదా. వ్యూ బాగుంటుంది అనమాట మా ఇంటి దగ్గర నుంచి. అంటే మొత్తం కాదు, కొంచెమే. వీడు పైకి వచ్చి అయితే బుక్స్ రాసుకుంటున్నాడు. ఈవినింగ్ టైం కదా, చూడండి ఎలా ఉందో. చాలా ఉంది, బట్ ఏంటో మరి ఇలా కనిపిస్తుంది ఫోన్లో. డైరెక్ట్లీ చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. ఇది మా ఏరియా దగ్గరలో ఉన్న కొండలు అన్నమాట ఇవి. మొత్తం కొండలు ఉంటాయి, దూరంగా ఉంటాయి, బట్ మాకు దగ్గరగా ఉన్నట్టు చూపిస్తుంది అనమాట అంతే. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం కొండలు అన్నట్టు అనమాట. ఇవి మొత్తం కొండలే. ఇది వచ్చేసి మా ఊరు. దూరంగా కనిపిస్తున్నాయి కదా మీకు కొండలు చూడండి. ఆ సైడ్ అయితే మోదమాంబ గుడి అయితే ఉంటుందండి. అది ఫెస్టివల్ టైంలో చాలా బాగుంటుంది గుడి. రండి ఫ్రెండ్స్, కామెంట్ చేసుకుని.
కామెంట్స్ అయితే చేయండి, నేను టక టకమని ఆన్సర్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇది మా పక్కింటి వాళ్ళ ఇల్లు అనమాట, ఇది మాది. ఓకే, లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను కదా. హాఫ్ అన్ ఉందాం అనుకుంటున్నాను, చూద్దాం డేటాను బట్టి. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్స్ అయితే చేయండి, నేను ఫాస్ట్గా రిప్లై అయితే ఇస్తూ ఉంటాను. ఇక్కడ ప్లేస్ ఎక్కడ బాగుంటుందా అని వెతుక్కుంటున్నాను. సరే, ఇక్కడ సెటిల్ అయిపోదాం. ఇదైతే మేడ మీద పైన చూద్దాం కామెంట్స్ ఎన్ని వస్తాయో, ఎవరైనా లైవ్లోకి వస్తారో రారో చూద్దాం, చూసి ఆన్సర్ అయితే చేద్దాం. ప్లీజ్ లైవ్ అయితే స్టార్ట్ అయింది, ప్రతి ఒక్కరు లైవ్కి అయితే రండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంకా ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి. Satyaram zero two five channel అండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి, మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. ఓకేనా ఫ్రెండ్స్. ఫిషింగ్ వ్లాగ్స్ అంట. హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్. చూసారా, మార్నింగ్కి ఈవినింగ్కి తేడా తెలియట్లేదు నాకు. ఏంటి అంటే ట్రావెలింగ్లో ఉంటున్నాం కదా, ఎవరికి బాగోకపోతే వాళ్ళని హాస్పిటల్కి ఇంటికి తిప్పవలసి వస్తుంది. అందుకని చెప్పేసి మార్నింగ్ ఈవినింగ్ కూడా తెలియట్లేదు నాకు. సరేష్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? ఏం చేస్తూ ఉంటారండి మీరు? చూసారా మా మేడ పైన చిన్నపిల్లలు ఆడుకోవడానికి మనకి ఆటోలువి, కార్లువి టైర్లు ఉంటాయి కదా, అవి అయితే ఉంటాయి మా మేడ పైన. మా పిల్లలు ఎప్పుడు వాటితో ఆడుకుంటూ ఉంటారు. ఏ టైం అవసరం ఉంటుందో తెలియదు కాబట్టి మనం పంచర్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఒకటి రెండు వాళ్ళని అడిగి తీసుకొచ్చుకుంటాం అనమాట. మేడ మీద ఉన్నాయి అవి. చిన్నప్పుడు మనం ఆడుకున్నాయి, మనం సైకిల్ టైర్లతో ఆడుకున్నాము. వాళ్ళు ఇప్పుడు కొంచెం రేంజ్ మారింది కదా, ట్రెండ్ మారేటప్పుడు వాళ్ళు కూడా మారుతారు కదా. సైకిల్ టైర్లు వాళ్ళకి నచ్చట్లేదంట, ఆటో టైర్లు, బైక్ టైర్లు కావాలంటున్నారు. అవి తీసుకొచ్చి మేడ పైన పెట్టాను అనమాట. Hi friends, hi hi hi, good evening, welcome to my live channel. Please support చేయండి ఫ్రెండ్స్. చూద్దాం మనకి కామెంట్స్ ఎన్ని వస్తాయో.
గణేశ్వరరావు గారు హాయ్ అండి, good evening, welcome to my live channel. బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? నాగేశ్వరరావు గారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బత్త వంశీ గారు హాయ్ అండి, good evening, welcome to my live channel. Thank you so much. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. బాగున్నాము, ఓకే అండి. ఏం చేస్తూ ఉంటారండి మీరు నాగేశ్వరరావు గారు? సారీ గణేశ్వరరావు గారు. ఎక్కడ? మాది నర్సీపట్నం దగ్గరండి. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు గణేశ్వరరావు గారు? వెంకటలక్ష్మి సంసాని అంట. Thank you. నువ్వు ఎలాంటి కామెంట్ పెట్టినా నేను యాక్సెప్ట్ చేస్తాను, ఓకేనా? ఓ నేను నీకు అలాగ కనిపిస్తున్నానా? అయితే సో హ్యాపీ అనమాట. నేను అట్లా అవ్వలేదని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతున్నారు. నువ్వు పెట్టినందుకు thank you, thank you so much Venkatalakshmi. Vamshi గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. హాయ్ హాయ్. చెప్పాలి, ఏం చెప్పాలండి? టీ తాగారా? తాగానండి, ఫైవ్ థర్టీకి తాగానండి. How are you Vamshi? Hi, నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? ఓకే వంశీ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
Hi hi hi. Vamsi గారు ఏమైనా మాట్లాడండి. ఓన్లీ హాయ్ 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 అని పెడతా ఉన్నారు. నేను తిరిగి హాయ్ చెప్తానే ఉన్నాను. ఓకేనా? ఎక్కడి నుంచి వంశీ గారు? వరంగల్ నుండి. హాయ్ అండి. వరంగల్ వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రాబోయే గణేషుని కూడా అడుగుతాను, వరంగల్ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి. వంశీ గారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అట్లా నా అలా క్లిక్ చేసినట్లయితేనే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, లేకపోతే రాదండి. వంశీ బాగుండాలి అని కోరుకోండి మీరు. వంశీ బాగోవాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి. నా ఛానల్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ సిద్ధి వినాయకుడిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈవినింగ్ టైం కదా, కొంచెం చీకటిగా ఉంటుంది పైన. ఇంటి దగ్గర లో కిందికి వెళ్ళిపోతే లైట్స్ ఉంటాయి. మాది మేడ పైన కాబట్టి ప్లేస్ ఖాళీగా ఉంటుంది కాబట్టి పైన ఏ లైట్స్ లైటింగ్స్ అనేవి ఉండవు అనమాట. ఒరిజినల్ అనమాట ఇది. మా అన్నయ్య Kalyan and Vishu, Kalyan and Vishu అంట. మీరు కూడా హ్యాపీగా ఉండాలండి.
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. లైవ్ అయితే స్టార్ట్ అయింది కదా, మన సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా ఎవరు రాలేదు. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోస్ కనుక వీడియోస్ నచ్చినవి లేనిది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. అట్లనే మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలా అని చెప్పి బ్యాడ్ వీడియోస్ మాత్రం అడగొద్దు. ఓకేనా? మీకు ఓల్డ్ మూవీ నుంచి కావాలా, లేటెస్ట్ మూవీ నుంచి కావాలా, లేకపోతే కామెడీ వీడియోస్ కావాలా, అట్లా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మా అన్నయ్యలు ఇద్దరు అండి, కళ్యాణ్ విషు. ఓకేనండి కళ్యాణ్ విషు గారు, మీరు చాలా హ్యాపీగా ఉండాలని మీ తమ్ముడు వంశీ గారు అయితే కోరుకుంటున్నారండి. సో మీరు ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ముగ్గురు కలిసి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా వంశీ గారు? సరే, మన ఛానల్కి ఇంకా రాని వాళ్ళు రావాలని కోరుకుంటున్నాను. తొందరగా పెళ్ళి కావాలి అని కోరుకోండి. ఓకే, మీ ఇద్దరు అన్నయ్యలకి తొందరగా పెళ్ళి కావాలని కోరుకుంటున్నాను. అట్లనే వాళ్ళకన్నా ముందు నీకు అయిపోవాలని కూడా కోరుకుంటున్నాను. ఓకేనా? ఓకే, వంశీ గారి అన్నయ్యలు ఇద్దరు, వాళ్ళ పేర్లు వచ్చేసి విషు అండ్ కళ్యాణ్ అంట. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలని, వాళ్ళకి తొందరగా పెళ్ళి కావాలని వాళ్ళ తమ్ముడు వంశీ గారు అయితే గట్టిగా కోరుకుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళిద్దరు మ్యారేజ్ అయితేనే కానీ వంశీ గారికి కూడా అయ్యేటట్లేదు. వంశీ గారు కొంచెం తొందరగా పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు కాబట్టి మీరిద్దరు కూడా హ్యాపీగా ఉండి మీ భార్యలు మీకు తొందరగా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా నాని వంశీ? బిగా నాగార్జున గౌడ్ సంధ్యాల గారంట. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్, నమస్తే మేడం గారు, ఎలా ఉన్నారు friends? Third like, thank you అండి, thank you so much Nagarjuna గారు. నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు వంశీ గారు? ఓకే అండి, thank you అండి, thank you so much Vamsi గారు. నాగార్జున గారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న దాన్ని క్లిక్ చేయండి. చాలా thank you, thank you so much అండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు అట్లా అయితేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, లేకుంటే రాదనమాట. ఓకేనా? హలో మేడం గారు, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత లైక్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇట్లానే ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఓకేనా? Thank you so much subscribe చేసుకున్నారు, అట్లానే లైక్ చేసినందుకు. ఇప్పటి వరకు పైన ఉన్నాను కదా, చీకటిగా అయిపోయింది అనమాట. పైన మాకు లైట్స్ ఏమి ఉండవండి మేడ పైన, నార్మల్గానే ఉంటుంది కాబట్టి పైన వ్యూ చూపిద్దామని చెప్పేసి వెళ్ళాను, బట్ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ కిందకైతే వచ్చేసాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుతుంది అనమాట. లేకపోతే నోటిఫికేషన్ అనేది రాదండి. ఓకేనా ఫ్రెండ్స్? రజనీకాంత్ గారు హాయ్ అండి, good evening, welcome to my live channel. Thank you so much లైవ్కి వచ్చారు. రజనీకాంత్ గారు ఉన్నారా? రజనీకాంత్ గారు ఉన్నారా? లైవ్లో ఉంటే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఏం చేస్తామండి, ఈ మధ్యన మళ్ళీ ఫ్రీ బస్సులు వేస్తారు కదా మాకు, లేడీస్ అందరికీ ఫ్రీ బస్సులు, ఇంకెక్కడికి పడితే అక్కడ ఫ్రీగా వెళ్ళిపోవచ్చు కదా. అలా అని చెప్పేసి ఫ్రీ బస్ వేశారు కదా అని పొద్దున్న సాయంత్రం వరకు బస్సులో అయితే తిరగలేం కదా. దానికి తోడు మాకు ఇంట్లో ఒకరికి తప్పితే ఒకరికి ఎవరో ఒకరికి హెల్త్ అయితే బాగోట్లేదు. హాస్పిటల్కి ఇంటికి తిప్పవలసి వస్తుందన్నమాట. మొన్నటి వరకు మా పక్కింటి ఆవిడకి బాగాలేదు, ఆవిడకి ఒంట్లో బాగాలేదని చెప్పేసి వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్ అయితే అడ్మిట్ చేసి వచ్చేసామండి. మొన్న వెళ్ళాం, మొన్న కాక మొన్న వెళ్ళాము. ఆవిడని అడ్మిట్ చేసి నిన్న కాక మొన్న వచ్చాను. మళ్ళీ నిన్న మా పాపకైతే బాగాలేదు, మళ్ళీ నిన్న వెళ్ళి మా పాపని తీసుకొచ్చాను. నిన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాను, తగ్గలేదు. మళ్ళీ ఈరోజు తీసుకెళ్ళాను అనమాట. తీసుకెళ్ళి మళ్ళీ ఓ ఐదున్నర ఐదు ఐదున్నర అవుతుంది అప్పుడు వచ్చాము. ఇంక ఇలా తిరుగుతూనే ఉన్నాము. దానిలో సరిగ్గా తిండి టైం టు టైం ఇంటి దగ్గర ఉంటేనే సరిగ్గా తిన్ను. అలాంటిది ఇంకా ప్రయాణాలంటే నాకు అసలు బస్ జర్నీ పడదు. బస్ ఎక్కానంటే చాలు ఇంకా ఒక చేత్తో ఏదో మంత్రాలు వేసినట్టు నిమ్మకాయలు పట్టుకొని ఉండాలి. అలా అయితేనే బాగుంటుంది నాకు, లేకపోతే అసలు బాగోదు. Hi aunty, big fan from West Indies అంట. హాయ్ అండి ఎంఆర్ఎక్స్ రెమో గారు, హాయ్ అండి, good evening, welcome to my live channel. Thank you so much. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అట్లానే ఛానల్ని చిన్న సపోర్ట్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? Good morning, sorry good morning, good evening అండి ఇది. ఓకే, మీరు గుడ్ మార్నింగ్ పెట్టినప్పుడు నేను కూడా గుడ్ మార్నింగే చెప్తాను. ఎలా ఉన్నారండి రెమో గారు? బాగున్నారా రెమో గారు?
ఏం చేస్తామండి, ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీ బస్సులు ఫ్రీ అంటున్నారు కానీ మా కష్టాలు ఎవరితో చెప్పుకోవాలి చెప్పండి. బస్సులు ఫ్రీ అయినా బస్సులు ఫ్రీ కాకపోయినా మా పని మేము చేసుకోవాలి. బస్సులు ఫ్రీ అలాగని మేము రెండు మూడు రోజులు క్యాంపులు వేసేస్తే ఇంట్లో పని ఎక్కడ పనులు అక్కడ ఉండిపోతాయి కదా. నేను ఇండియాలో ఉండను. మరి ఎక్కడ ఉంటారండి? ఏ ఊర్లో ఉంటారు కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు నా ఫేస్ అంతా ట్యాన్ అయిపోయి డల్ అయిపోయి ఎలా ఉంటే అలా ఉన్నాను అనమాట. బస్సు ఎక్కానంటే చాలు నాకు అస్సలు బాగోదు. నేను ముందే ఊరు వెళ్తానని చెప్పానంటే ముందు రోజే తిండి తినడం మానేస్తాను. ఎందుకంటే తిండి తిన్నానంటే ఇంకా నా పని అంతే, అమ్మవారి పూనకం వచ్చినట్టు ఇలా ఊగుతూ ఉంటా, తలకాయ ఇలా పట్టుకొని ఉంటాను అనమాట. అస్సలు పడదు నాకు. Other country West Indians okay అండి, thank you అండి, thank you so much. మీరు వేరే కంట్రీలో ఉండి నా వీడియోస్ చూస్తున్నారంటే I'm so happy అండి. సబ్స్క్రైబ్ చేయండి రేమో గారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీ విలువైన లైక్ నాకైతే అందించండి, ఓకేనా రేమో గారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకవేళ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఓకేనా. You are from A P అండి, ఆంధ్రప్రదేశ్. జివ్వుమని కొండ గాలి కత్తిలాగా చుత్తోంది, వెచ్చని కోరిక రగిలిందిలే. ఏపీలో ఎక్కడ? మీకు నర్సీపట్నం తెలుసా అండి? నర్సీపట్నం దగ్గరేనండి. వెలుతురు ఎక్కువగా వచ్చేస్తూ ఉంది. ఏమో, అందుకే అండి ఏపీ అని చెప్పాను. తెలీదు ఎవరికి, పెద్దగా ఐడియా ఉండదన్నమాట. మా ఏరియా సైడు ఎటు అంటే మీకు తుని తెలిసే ఉంటుంది, రైల్వే స్టేషన్ ఉంది. తుని నుంచి స్టేషన్ పక్కనే ఉంటుంది. You are looking so hot. అవునా? Anyways thank you, thank you so much.